ఈరోజు నేను మీకు చెప్పబోయేది నా జీవితంలో మర్చిపోలేని మధురానుభూతి. మీ మావయ్యగారు పోయిన తర్వాత ఒంటరిగా ఉన్న నాలో పేరుకుపోయిన ఆకలిని మీ అల్లుడిచ్చిన ఆ కొత్త జీవితం, ఆ రహస్యమేంటో మొత్తం వివరంగా చెబుతాను. మీ మనసుల్ని పూర్తిగా సిద్ధం చేసుకోండి. మీ అమ్మాయి బలవంతం మీద గుంటూరులో ఉన్న నా ఇంటికి వచ్చాడు మీ అల్లుడు. మావయ్యగారు పోయి రెండేళ్లు దాటింది. నేను వస్తున్నానని ముందే చెప్పాను కాబట్టి ఎదురుచూస్తూనే ఉన్నా. ఉదయం తెల్లవారుజామునే వచ్చాడు వాడు. నేను తొందరపాటులో ఉన్నాను. అందుకే కొంచెం పల్చటి చీర జాకెట్లోనే వాడికి కనిపించాను. వాడికి టిఫిన్ వడ్డిస్తుంటే నా వంపులు వాడి కళ్లముందు ఆడుతున్నాయి. నేను వంగి వడ్డిస్తుంటే నా కొంగుజారి ఆ ఎత్తైన పర్వతాల లోయ పూర్తిగా కనిపించేసింది. ఏంటి అల్లుడు, తక్కువ తింటున్నావు, అమ్మాయి బాగా వండి పెట్టట్లేదా అని అడిగాను. వాడు నవ్వుతూ, అదేం లేదండి, మీ చేతి వంట కడుపు నిండినా నా లోపలి మనసు మాత్రం మీ వంట కోసం ఇంకా ఆకలిగానే ఉంది అన్నాడు. ఆ మాట అనగానే కింద వాడి లుంగీలో ఏదో కదలిక. ఆ నిగిరిన తమ్ముడిని చూసి నా పెదవి కొరుక్కున్నాను. వాడు అప్పుడే ఆ రోజు ప్లాన్ చేసేసుకున్నాడని నాకు అర్థమైపోయింది. మధ్యాహ్నం భోజనం బాగా తిన్నాడు. వాడు లుంగి కట్టుకొని పడుకోగానే నా మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇంకా ఆగలేక రూంలోకి వెళ్ళాను. వాడి లుంగి నిద్రలో పక్కకు జరిగి వాడి తమ్ముడు గట్టిగా నిగిరి తన బలాన్ని చూపిస్తున్నాడు. ఆ దృశ్యాన్ని చూసి నా లోపలి పూలతోట మొత్తం ఒక్కసారిగా పులకించిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా తలుపు లాక్ చేసి వాడి మీదికి వాలిపోయాను. వాడి పెదాన మీద బలంగా ముద్దు పెట్టాను. వాడు వెంటనే స్పందించి నా వీపు చుట్టూ చేతులు వేసి నన్ను తన ఛాతీకి గట్టిగా హత్తుకున్నాడు. నా పల్చటి చీరని వాడి చేతులతోనే కిందికి నెట్టేసి నా వీపుని నిమురుతూనే ఆ మెత్తని దిండ్లను బలంగా ఒత్తాడు. నేను ఆ వేడికి తట్టుకోలేక వాడి ఛాతీపైన గోళ్లతో గీశాను. ఏం బాబూ, చీరపైనుంచే ఆటలాడతావా, మొత్తం తీసేనా అని నేను చిలిపిగా అడిగాను. వాడు మాటల్లో చెప్పకుండానే నా చీరని ఒక్క లాగు లాగి పడేశాడు. నేను వాడి లుంగీని కూడా లాగి పక్కన పడేశాను. నేను వాడిని దగ్గరికి లాక్కుని వాడి తమ్ముణ్ణి నా చేతుల్లోకి తీసుకుని దాన్ని నా పెదాలతో ఆదరించాను. వాడు ఆహ్ అత్తయ్యా అని చిన్నగా గొణుగుతూ నా తల పట్టుకున్నాడు. ఆ తర్వాత నేను వాడిని కింద పడుకోబెట్టి వాడి మీదికి వచ్చాను. నా తొడలు విడదీసి నా దట్టమైన పూలతోటని వాడి తమ్ముడి మీద ఒత్తి నెమ్మదిగా లోపలికి దిగాను. ఆ మొదటి వేడి ఎన్నేళ్ల తర్వాత అయ్యో అని అరుపు రాకుండా నోరు మూసుకున్నాను. నేనే పైనుంచి ఒక నిమిషం పాటు వేగాన్ని పెంచి ఆట మొదలుపెట్టాను. ఆ తర్వాత వాడు నన్ను కింద పడుకోబెట్టి పూర్తిగా నా మీదికి వచ్చి ఒక్కసారిగా తన బలాన్ని ఉపయోగించాడు. నేను కాళ్లు గట్టిగా వాడి వీపు చుట్టూ బిగించి పట్టుకున్నాను. దాదాపు నలభై నిమిషాలు పలు రకాలుగా ఆటలాడుకుంటూ ఆనంద సముద్రంలో మునిగిపోయాం. చివరికి వాడి తమ్ముడు తన పాలు నా లోపల కార్చేశాడు. ఆ వేడి నన్ను పూర్తిగా సంతృప్తిపరిచింది.
ఆ తర్వాత కొంచెంసేపు ఇద్దరం అలాగే పడుకున్నాం. వాడు నా చెవిలో, నీ అంత సుఖం నాకు ఎక్కడా దొరకలేదత్తయ్యా అన్నాడు. నేను వాడి నుదుటిమీద ముద్దు పెట్టి ఏమీ మాట్లాడకుండానే నా సమ్మతిని తెలియజేశాను. చీర సర్దుకొని ఏమీ జరగనట్టుగా బయటికి వచ్చాను. సాయంత్రమయ్యాక వాడికి టీ ఇస్తూ, మరి మా అమ్మాయికి ఏం చెప్పాలి అని అడిగాను. వాడు నవ్వుతూ, మీరు చాలా బాగా చూసుకున్నారని, త్వరలో మళ్ళీ వస్తానని చెప్పండి అన్నాడు. రాత్రి వెళ్తుంటే నేను వాడి దగ్గరికి వెళ్ళి, మరి మళ్ళీ ఎప్పుడు బాబూ అని అడిగాను. వాడు నా పిరుదుల మీద చేయి వేసి గట్టిగా ఒత్తి, ఈసారి ఏకంగా మూడు రోజులు, ఆఫీస్ పనిలేదు, కేవలం మీకోసం మాత్రమే అన్నాడు. ఆ మాట వినగానే నా ఒంట్లో మళ్లీ వేడి మొదలైంది. వాడు వెళ్తూ, రహస్యం ఎవరికి చెప్పకు అత్తయ్యా అని కళ్ళు కొట్టి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఆ ఇంట్లో జరిగిన రహస్యం ఇదే. ఈ కథలో మీకు బాగా నచ్చిన సన్నివేశమేంటి? దయచేసి కామెంట్ చేసి చెప్పండి. త్వరలో ఆ మూడు రోజుల తుఫాన్ పార్ట్ టూతో మళ్ళీ కలుద్దాం. బై.